హాయ్ ఫ్రెండ్స్, సగ్గుబియ్యం పునుగులండి. కప్పు సగ్గుబియ్యం, కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్, మజ్జిగ అయితే కప్పున్నర పోసుకోవచ్చు. కలిపి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలండి. రెండు గరిటెలు మైదా, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం తరుగు, ఒక స్పూన్ జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ కలపటం మిస్ అయిందండి వీడియో, సారీ అండి, డిలీట్ అయిపోయింది. అవన్నీ కలుపుకున్న తర్వాత పునుగులు వేసుకోవాలండి. ఇవి నానిన తర్వాత అవి నానిన తర్వాత నేను చెప్ ఈ మైదా, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం తరుగు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ కలుపుకుని వేసుకోవాలండి. క్రిస్పీ కోసం ఒక గరిట వరిపిండి. చూడండి, తిన్న కొద్దీ తినాలనిపిస్తాయండి సగ్గుబియ్యం పునుగులు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.